అందరికీ వందనాలు. Praise the lord. అందరు బాగున్నారా ప్రియులారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. నేను కూడా బాగున్నాను దేవుని కృపను బట్టి. మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, ఆదికాండం 17వ అధ్యాయంలో కొన్ని విషయాలు మీతో చెప్తాను. మీరు తప్పకుండా తీసి చదవాలి, ఎందుకంటే మనకు వీడియో బాగా లెంత్ అయిపోద్దని నేను అక్షరాలన్నీ వాక్యమంతా చదవడం లేదు. ఆదికాండం 17వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మూడు విషయాలు ఉన్నాయి. అదేంటంటే, దేవుడు అబ్రహాముకు మరలా ప్రత్యక్షం అవడం, రెండవది సున్నతి ద్వారా నిబంధనను స్థిరపరచడం, మూడవది అబ్రహాము శారా యొక్క పేర్లు మార్చడం. ఈ మూడు విషయాలు ఉన్నాయి ప్రాముఖ్యంగా. మొదటి విషయం ఏంటి చెప్పుకున్నాము? అబ్రహాముతో దేవుడు మాట్లాడట, ప్రత్యక్షమవట. మీరు బైబిల్ గ్రంథంలో చూడండి, మాటి మాటికి దేవుడు వారిని దర్శించినట్టుగా, వారితో మాట్లాడినట్టుగా ఉంది. ఇదే వాక్య భాగం మనకు హెబ్రీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో కనబడుతుంది. దేవుడు మన పితరుల ద్వారా నానా సమయాలలో నానా రీతులుగా మాట్లాడిన దేవుడు, అనేక రీతులుగా. ఒకసారి అగ్నిలో నుండి, ఒకసారి పొదలో నుండి, ఒకసారి మేఘములో నుండి, ఒకసారి మనుషులలో నుండి, ఒకసారి దేవదూత రూపంలో, ఒకసారి కళ్ళ ద్వారా, ఒకసారి దర్శనముల ద్వారా, ఈ రీతిగా దేవుడు తన బిడ్డలైన వారితో, తన భక్తులైన వారితో, మన పితరులైన వారితో నానా రీతిలుగా మాట్లాడాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడే దేవుడు. వాక్యం ఏం రాయబడిందంటే, కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవిని నిర్మించిన వాడు వినకుండునా అని వాక్యంలో రాయబడింది. కాబట్టి నోటిని తయారు చేసిన దేవుడు మాట్లాడకుండా ఉండేవాడవా? ఆయన మాట్లాడే దేవుడు. చాలా సంతోషం, మన దేవుడు మాట్లాడేవాడు, సజీవుడై ఉన్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నీతో కూడా మాట్లాడును గాక. మనము 16వ అధ్యాయం ధ్యానం చేసుకునేటప్పుడు చెప్పుకున్నాం, దేవుడు చాలా రకాలుగా మాట్లాడతాడు. నీతో కూడా మాట్లాడి మీ జీవితాలను కూడా బలపరిచి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనుషులు ఎవరు మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా, మనల్ని ఒంటరి వారిని చేసినా దేవుడు మాత్రం మనతో మాట్లాడుతూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఆ మూడు విషయాలు దేవుడు అబ్రహాముతో మాట్లాడినాడు, దర్శించినాడు, ప్రత్యక్షత కలిగించాడు. ఇక రెండవది సున్నతి ద్వారా నిబంధన స్థిరపరచుట. ఈ 17వ అధ్యాయంలోనే ప్రారంభం సున్నతి అనేది. నేటి ప్రపంచంలో ఇస్రాయేలీలు, యెరూషలేము దేశవాసులందరూ, అదే రీతిగా ఇస్మాయిల్ సంతానం ముస్లిమ్స్ అందరూ కూడా సున్నతిని ఆచరిస్తున్నారు. అది దేవుడు 17వ అధ్యాయంలో అబ్రహాము భక్తుని ద్వారా ప్రారంభించాడు. ఏంటి సున్నతి యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, మీరు నా ప్రజలై ఉన్నారు అని తెలియడానికి. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజల్లో కానీ ప్రపంచంలో కూడా గత క్రీస్తు శకం 1400 సంవత్సరాల వరకు కూడా ఈ మానవ బానిసత్వం అనేది మనిషిని కొనడం అమ్మడం, డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళని మనుషులు కొనుక్కుంటారు, బానిసలుగా చేసుకుంటారు, వారిని మరలా అమ్ముకుంటారు. అలాంటి చరిత్ర ప్రపంచంలో ఉంది. అప్పుడు ఇజ్రాయేలుల కాలంలో కూడా ఇలా బానిసల్ని కొనడం అమ్మడం అనేది ఉంది. ఎవరైనా బానిసలుగా వచ్చి నేను ఇశ్రాయేలు సంఘములో చేరిపోతాను, యెహోవా దేవుని భక్తునిగా నేను జీవిస్తాను అని ఎవరైనా అంటే ప్రతి పురుషునికి తప్పనిసరి వారు సున్నతిని, పురుషుని గోప్యాంగ చర్మమున సున్నతి చేశారు. అంత మాత్రమే కాదు, బానిసలుగా ఉన్నవారే కాకుండా అన్యులు ఎవరైనా, అన్యులు అంటే యెహోవా దేవుని ఆచరించిన వారు లేదా ఇజ్రాయేలు వంశములో జన్మించని వారు ఎవరైనా మేము కూడా ఈ యెహోవా దేవుని భక్తులుగా మారతాము అని అంటే వారికి కూడా ఈ సున్నతి అనేటువంటి ఆ సిస్టమ్ పెట్టాడు. ఈ సున్నతి ద్వారా మీరు ఇశ్రాయేలీలుగా పరిగణించబడతారు, ఈ సున్నతి ద్వారా మీరు యెహోవా భక్తులుగా పరిగణించబడతారు. ఇది మీకు తరతరాలుగా ఉండాల్సినటువంటి కట్టడాన్ని దేవుడు సున్నతిని ప్రారంభించాడు 17వ అధ్యాయంలో. అయితే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి పరిశుద్ధాత్మ పూర్ణుడైన పౌలు గారు అంటాడు, సున్నతి పొందుట ఎందైనను సున్నతి పొందకపోవటం ఎందైనను ఏమి లేదు, బాహ్య సున్నతి సున్నతి కాదు, అంతరంగమందు సున్నతి పొందిన వాడే నిజమైన ఇశ్రాయేలుడు యూదుడు అంటాడు. అవును, అసలు ఈ సున్నతి పెట్టడంలో దేవుని ఉద్దేశం ఏంటంటే మీరు ఈ లోకములో ఉన్న అందరి ప్రజల్లాగా కాదు, మీరు స్పెషల్ ప్రత్యేకింపబడిన ప్రజలుగా, ప్రత్యేకింపబడిన నా ప్రజలుగా, నా ఆజ్ఞలను నా శిష్టాన్ని మీరు ఫాలో అవుతూ ఉండాలి అనే దాన్ని చెప్పడానికి దేవుడు ఆ సున్నతి అనే దాన్ని ఇచ్చాడు. కానీ రాను రాను ఇశ్రాయేలు ప్రజల్లో ఏమైందంటే వారు సున్నతి పొందుతారు, కానీ లోకస్తులాగానే బయట వారిలాగానే వారి వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మరలా ఈ క్రొత్త నిబంధన ఈ కాలానికి మీ బాహ్య సున్నతి కాదు కానీ మీ అంతరంగ సున్నతి అని అంటే మీరు ప్రత్యేకింపబడిన వారుగా ప్రభు కొరకు జీవించేవారు కావాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. పేతురు గారు పరిశుద్ధాత్మ పూర్ణుడై కూడా మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే జీవించండి అని అపోస్తల కార్యం 2వ అధ్యాయము 38వ వచనంలో కాబోలు చెప్పాడు. కాబట్టి మీరు ప్రత్యేకింపబడిన ప్రజలు అని తెలియజేసేటువంటి ఒక నిబంధన ఈ సున్నతి ద్వారా దేవుడు ఇచ్చినటువంటి నిబంధన. ఇక మూడో విషయానికి వస్తే అబ్రాము అని ఉండే, అబ్రాము 3 అక్షరాలు అబ్రాము అని ఉండే. దేవుడు అబ్రాము అనేటువంటి ఆ పేరును అబ్రాహాము అని మార్చాడు. ఏమండి, అబ్రాహాము అనగా జనములకు తండ్రి, నీ ద్వారా ఓ గొప్ప జనము ఈ లోకంలోనికి రాబోతుంది అని. నిజమే, బైబిల్ గ్రంథం ప్రకారము అబ్రహాము భక్తుడు 3 జనాంగాలకు తండ్రిగా ఉన్నాడు. అతని ద్వారా 3 రకాల సంతానం భూమి మీద ఉంది. ఏమండి, 3 రకాల సంతానం భూమి మీద ఉంది. ఇంకా చెప్పాలంటే 4 రకాల సంతానం ఉంది. ఎలాగంటే మొదటిది వాగ్దాన సంబంధమైనటువంటి సంతానము ఇశ్రాయేలు ప్రజలు, నేటి ఇశ్రాయేలు దేశము. అది ఆ దేశంలో ఉన్న ప్రజలందరికీ అబ్రహాము కుమారుడైన ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైన యాకోబు ద్వారా వచ్చినదే ఆ ఇజ్రాయేల్ సంతానం. ఇక రెండవది చూసినట్లయితే ఇస్మాయిల్ సంతానం, ముస్లిమ్స్. ఈనాడు నాకు తెలిసి ప్రపంచంలో 45 దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి. ఈ ముస్లిం ప్రజలందరికీ కూడా తండ్రి ఎవరు అని అంటే ఇస్మాయిలు. ఇస్మాయిలుకు తండ్రి ఎవరు అంటే అబ్రహాము. అంటే అబ్రహాము సంతానమే ఈ ముస్లిం ప్రజలంతా. కాబట్టి రెండు రకాల ప్రజలు. మూడవది కెతూర సంతానం. వారి గురించి బైబిల్ గ్రంథంలో వారి వివరణ ఎక్కువ రాయబడలేదు. కానీ అబ్రహాముకు కెతూరా అనేటువంటి ఒక ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు కూడా మరి సంతానం కలిగారు. వారి సంతానం కూడా చాలా, ఇంకా ఆమెకు 5-6 కుమారులు జన్మించినట్టుగా ఉంది. ఆమె సంతానం కూడా చాలామంది విస్తరించి ఉంటాడు. ఇంకా నాలుగవ సంతానం ఎవరు అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులకు తండ్రి అంట, విశ్వాసులకు తండ్రి అంట అబ్రహాము. అబ్రహాం భక్తులు విశ్వాసులకు తండ్రి. ఎవరు విశ్వాసులు అని అంటే యేసుప్రభు నమ్మినటువంటి క్రైస్తవ ప్రజలందరూ కూడా విశ్వాసపరమైన ఒక రకమైన స్పిరిచువల్ ఫాదర్, ఆత్మీయ తండ్రి. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, అబ్రాహాము అని అంటే నువ్వు జనములకు తండ్రివి, నీ ద్వారా నీ సంతానం ఈ భూమి మీద గొప్పగా నేను చేయబోతున్నానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అది వెంటనే కాలేదు, కానీ కాలక్రమేణా కొనసాగుతుంది, నేటికి కొనసాగుతూనే ఉంది. ఇంక ఇస్రాయేల్లో పుట్టబోయే వారందరూ కూడా ఆ వాగ్దానంలో ఉన్నారు. ముస్లింలో పుట్టబోయే వారందరూ కూడా ఆ వాగ్దానంలో ఉన్నారు. ఇంకా యేసు ప్రభుని అంగీకరించబోయే వారు కూడా ఆ వాగ్దానంలో ఉన్నారు. ఇంకా ఆ కెతూర సంతానం కూడా ఆ వాగ్దానంలో ఉన్నారు. మరి ఇస్సాకు కుమారుడైన ఏశావు కూడా, మరి ఏశావుకు తాత అబ్రహాం గారే కదా, ఏశావు సంతానము కూడా ఆ వాగ్దానంలో ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో ఈనాడున్న జనాభాలో ఎక్కువ మంది ఎవరున్నారంటే అబ్రహాం సంతానమే ఉన్నారు. దేవుడు వాగ్దానం చేశాడు అలాగా. సరే, వారి పేర్లు మార్చాడు. అబ్రహాము అని అంటే ఏమండి, అనేక జనములకు తండ్రి. శారాయి పేరును శారా చేశాడు. చిన్నగా ఉన్న పేరును అబ్రహాం పేరు కొంచెం పెద్దగా చేశాడు. శారాయి పేరు శారాయి, 3 అక్షరాలు ఉన్న పేరును ఈ తీసేసి శారా చేశాడు. శారాయి అని అంటే జగడగొండుది అని అర్థం రాశారు చాలామంది. నిజంగా శారాయి చాలా జగడగొండుదంట చరిత్రలో. కానీ తర్వాత మారిపోయింది, ఆత్మీయమైన తల్లి అని పేతురు గారు రాస్తారు. తర్వాత మారిపోయింది. ఏమండి, తన భర్తను యజమానుడా అని పిలిచేదంట, బాస్, సార్ అని పిలిచేదంట. ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య ఇటువంటి విలువలు ఉన్నాయా? ఒరే అని పిలుస్తున్నారు, పేరు పెట్టి పిలుస్తున్నారు. విలువ లేదు, గౌరవం లేదు. ఏమండి, కాబట్టి శారాయి అనేటువంటి పేరును శారా చేశాడు. అబ్రాము అనే పేరును అబ్రహాము చేశాడు. వారి పేర్లు మార్చాడు. వారి బ్రతుకులు, వారి జీవిత విధానం మారింది. 12వ అధ్యాయంలో దేవుడు వారిని పిలిచాడు. ఈ 17వ అధ్యాయంకి వచ్చేటప్పటికి అబ్రహాము, శారా దేవునితో కలిసి వారు కొనసాగుతున్నారు, వారు నడుస్తున్నారు. ఇంకా వారు ముందుకు సాగుతున్న కొలది వారి మైండ్ దేవునికి అనుకూలంగా మారుతుంది. దేవుణ్ణి అర్థం చేసుకుంటున్నారు, దేవుణ్ణి వెంబడిస్తున్నారు. కాలం గడిచిన కొలది దేవునికి సమీపాన వారు ముందుకు సాగుతున్నారు. వారి బ్రతుకులు మారాయి కనుక దేవుడు వారి పేరు మార్చాడు. ఈ రోజుల్లో చాలామంది వారి బ్రతుకులు మార్చుకోవట్లేదు, కానీ వారి పేర్లు మార్చుకుంటున్నారు. బాప్తిస్మాలు పొంది వారి పేర్లు మార్చుకుంటున్నారు, కానీ వారి బ్రతుకులు మార్చుకోవట్లేదు. మరలా లోకానుసారమైన జీవితం, లోకంలో తిని త్రాగడం, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేయడం, దేవునికి అవమానం తెచ్చేటువంటి ఆ కార్యక్రమాల్లో కొనసాగడం, ఇది దేవునికి ఇష్టమైనది కాదు. నీ పేరు మాత్రమే కాదు, నీ బ్రతుకు కూడా మారాలని చెప్పే సత్యం ఇది. మంచిది ప్రియులారా, మనం ఆదికాండంలో మూడు విషయాలు చూసాం. ఒకటి, దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడు. నిజంగా నీవు నీ అవసరతలో, నీ కష్టంలో, నీ కన్నీళ్ళలో దేవునికి మొరపెట్టు. దేవుడు నీతో మాట్లాడతాడు. కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, ప్రకృతి ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, ఇరుగు పొరుగు వారి ద్వారా మాట్లాడతాడు, మనస్సాక్షి ద్వారా మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడతాడు. ఆయన ఇచ్చేటువంటి ఇండికేషన్స్ను అర్థం చేసుకోవాలి. రెండవది నిబంధన. మనకి క్రొత్త నిబంధన అని ఒకటి ఉంది. ఆ క్రొత్త నిబంధన ఏంటంటే, యేసుక్రీస్తు నామమును విశ్వసించిన వారు, యేసు రక్తము క్రిందికి వచ్చిన వారు, వారి జన్మ కర్మ ప్రతి ఊహ తలంపుల పాపములన్నీ క్షమించబడి వారిని నీతిమంతులుగా తీర్చి పరలోకం చేరుస్తానని దేవుడు నిబంధన చేశాడు. నిబంధన అంటే హామీ, మాట ఇచ్చాడనమాట. ప్రమాణం చేశాడు, ప్రామిస్ చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముతో ఆ నిబంధన చేశాడు. ఈనాడు ప్రపంచ ప్రజలతో దేవుడు ఒక నిబంధన చేశాడు. నా కుమారుడైన యేసు క్రీస్తుని అంగీకరించే ప్రతి ఒక్కరి పాపాలు క్షమిస్తాను, పరలోక రాజ్యానికి వారసులు చేస్తానని దేవుడు నిబంధన చేశాడు. ఈ విషయాన్ని మీరు గుర్తించాలని ప్రేమతో మనం చేస్తున్నాను. మూడవది, దేవుడు పేర్లు మార్చేవాడు, బ్రతుకులు మార్చేవాడు. యెహెజ్కేలు ప్రవక్తతో అంటాడు, మీ రాతి గుండెను తీసేసి నేను మీకు మాంసపు గుండెని ఇచ్చేదను అంటాడు. మెత్తని మనసు కలుగు చేస్తానంటాడు, నూతన మనసు కలుగు చేస్తానంటాడు. అవును, దేవునికి మనం ప్రార్థన చేస్తే మన కఠినమైన మనసు మారుతుంది, మన పగలు ద్వేషాలు మారుస్తాడు, మన కోపాలు ఆవేశాలు దూరపరుస్తాడు, మన శత్రుత్వాన్ని దూరపరుస్తాడు, మనలో నీతిని ఆత్మీయతను అభివృద్ధి చేస్తాడు, ఆత్మీయ ఫలాలతో ఆత్మీయ గుణాలతో మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ప్రార్థన చేసుకోనండి ఆ రీతిగా. ఈ మూడు విషయాలు మనము ఆదికాండం 17వ అధ్యాయంలో నేర్చుకున్నాం. నేర్చుకోవడమే కాదు, అది మనం అలవర్చుకోవాలి, అది మనం ఆచరించాలి, దానిలో ఆత్మీయ సారాన్ని మనం అనుభవించాలి. మనం దేవుని మహిమార్థం ఈ లోకానికి సాక్షిగా జీవించే వారం కావాలి. Thank you. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ యేసయ్యా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, వందనాలు. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా కుటుంబాల అవసరతలు, అక్కర్లు, బాధలున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని వారి సమస్యల నుండి విడిపించండి. మరి ముఖ్యంగా మా తండ్రిని నమ్ముకొని ప్రతి విధమైన పాపం నుండి బయటకు వచ్చి అయా నీతిగా, యథార్థంగా, నమ్మకంగా జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ సన్నిధి మీ ఆత్మ తోడుగా ఉంచమని, సేవకుని ప్రార్థన కుటుంబానికి బిడ్డలకు దీవెనకరంగా మార్చమని, నిశ్చితమైతే మరలా నీ వాక్యాన్ని ధ్యానం చేసుకుని కృప కలుగు చేయమని వేడుకుంటున్నాం. మా ప్రపంచంలో క్షేమం దయచేయండి, యుద్ధాలు ఆగిపోవడానికి సహాయం చేయండి, ప్రపంచ అధికారులకు నెమ్మది సమాధానం ఇవ్వండి. దేవా, ప్రతి దేశంలో నా తండ్రి నాయన నీతి యథార్థతలు వర్ధిల్లుటకు సహాయం చేయండి. మోసాలు, అన్యాయాలు, లంచగొండితనాలు, వ్యభిచారాలు, రకరకాల పాపాలు దూరమైపోవడానికి సహాయం చేయండి. ప్రపంచ శాంతి వర్ధిల్లుటకు సహాయం చేయండి. అయా నీ సంఘం మీద నీ కృప కుమ్మరించండి. దినదినము మీ సంఘ అభివృద్ధి జరుగుటకు సహాయం చేయండి. అయా నా తండ్రి అబ్రహాము సంతానమైనటువంటి నాయన నా తండ్రి ప్రజలందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రపంచ ప్రజలందరినీ ఆశీర్వదించండి. నిన్ను నమ్మని వారిని నమ్ముకునే భాగ్యము దయచేయండి. నిన్ను నమ్మిన వారిని నీ కొరకు నమ్మకంగా, పరిశుద్ధంగా, నీతిగా అయా నా తండ్రి నీ మహిమార్థమై జీవించడానికి సహాయం చేయండి. యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you. God bless you. మీ ప్రార్థన అవసరతలు ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో రాయండి.
అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి, వాక్యం నేర్చుకుంటారు. ఆదికాండము నుండి ప్రతి అధ్యాయం మనం ధ్యానిస్తూ వస్తున్నాం. కొన్ని కొన్ని విషయాలు అంటే పూర్తిగా వచనం టు వచనం మనం ధ్యానించాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, వీడియో కూడా బాగా లెంత్ అవుతుంది కదా. గమనించి దయచేసి కొన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాము. ధ్యానించే విషయంలో వాక్యం నేర్చుకుంటున్నాము. దయచేసి ఇది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి, వాక్యాన్ని నేర్చుకుంటారు. మీ ప్రార్థనా వసతులు కామెంట్ బాక్స్లో రాయండి. అదే రీతిగా ఒక లైక్ కొట్టండి. ఏమండి, దేవుడు మనందరిని దీవించును గాక. God bless you.